Hello అండి, అందరికీ నమస్కారం. నేను Padma, welcome to Paddu Chandu life style vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే మార్నింగ్ మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఉప్మాతోనైతే గుడ్ మార్నింగ్ చెప్పేశాను ఫ్రెండ్స్. అండ్ ఇంకా షాప్కి అయితే రెడీ అయిపోయాను. అండ్ ఈరోజు వచ్చేసి నా డైలీ లైఫ్ స్టైల్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేనైతే మార్నింగ్ ఇంకా లేచేసి సిక్స్ సిక్స్ థర్టీ కల్లా లేస్తానండి. లేచేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. దాదాపు ఎయిట్ థర్టీ వరకు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. అంటే బాక్సులు పెట్టడం కానీ, లంచ్ అంటే మనకి ఇప్పుడు బయటకు వెళ్ళే వరకు మనకు బాక్సులు అయితే పెట్టాలి కదా. మా హస్బెండ్కి, ఇంతకుముందు పిల్లలు స్కూల్కి వెళ్తే స్కూల్కి, అలా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మా వారికి ఒక్కరికి బాక్స్ పెట్టేసి పంపించేశాను. తర్వాత నేను ఎయిట్ థర్టీ నుండి నైన్ థర్టీ వరకు ఇలా ఇల్లంతా క్లీన్ చేసుకొని, బయట ముగ్గులు పెట్టేసుకొని, బాసనలు ఏమైనా ఉంటే కడిగేసుకొని, తర్వాత బట్టలు వాషింగ్ మిషన్లో వేసుకోవడము, ఇంకా ఇల్లంతా క్లీన్గా పెట్టేసుకోవడం జరుగుతుంది అనమాట నైన్ థర్టీ వరకు. ఇంకా nine thirty morning nine thirty నుండి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను నా యూట్యూబ్ కోసం అయితే టైం కేటాయిస్తాను అనమాట. ఆ హాఫ్ అన్ అవర్లో వీడియో ఎడిటింగ్ ఇంకా దానికి దీనికి సంబంధించి చేసేసుకొని దాదాపు టెన్ టెన్ ఫిఫ్టీన్ కల్లా ఇంకా షాప్కి అయితే బయలుదేరాలన్నమాట. అలా నా మార్నింగ్ అయితే ఇంట్లో స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా మార్నింగ్ టెన్ టెన్ నుండి టెన్ థర్టీ వరకు షాప్కి వెళ్ళిపోతాను. ఇంకా షాప్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇలా ఈరోజు కుట్టాల్సిన బ్లౌజులు ఏమైనా ఉన్నాయనుకోండి, ఒకవేళ కుదిరితే నైటే కట్ చేసుకుంటాను. లేదు నైట్ కట్ చేసి పెట్టుకున్నా కూడా ఒక్కొక్కసారి అర్జెంట్ బ్లౌజులు అనేది వస్తాయన్నమాట. ఇప్పుడు ఇవి నేను చూపించేటివి అర్జెంట్ బ్లౌజులే అనమాట. ఇంకా షాప్కి రాగానే షాప్ అంతా క్లీన్ చేసేసుకొని, షాప్లో డస్ట్ అంతా క్లీన్ చేసుకొని, మిషన్లన్నీ నీట్గా తుడిచేసుకొని, ఇంకా ఈరోజు అర్జెంటుగా ఏం కుట్టాలో అవి తీస్తానమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే రెండు శారీస్ రెండు బ్లౌజులు అయితే ఉన్నాయి ఈరోజు, అందుకని అవి తీస్తున్నాను. వాటికి సంబంధించిన లైనింగ్స్ కూడా నేను ఇంకా పిండి ఆరేయలేదనమాట. ఫస్ట్ అయితే ఈ రెండు లైనింగ్స్ పిండి, అంటే ఈ రెండు బ్లౌజులు కట్ చేసుకొని ఫాల్స్ తర్వాత లైనింగ్స్ పిండి ఆరేస్తాను. తర్వాత ఇవి ఆరేలోపు అయితే ఒక బ్లౌజ్ అయితే కట్ చేసాను కదా, అంటే నైట్ కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఒకటైనా రెండైనా, ఎక్కువ ఉన్నాయనుకోండి ఎక్కువ కట్ చేసుకుంటాను, లేదు తక్కువ ఉన్నాయనుకోండి ఒకటి రెండు కట్ చేసుకుంటాను. నైట్ అయితే నేను ఒక రెండు బ్లౌజులు మాత్రమే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా దాంట్లో ఒక్కటైతే ఇప్పుడు కట్ చేస్తాను, అంటే సారీ ఒకటైతే కుడతాను. ఆ ఒకటి కుట్టేలోపు ఈ లైనింగ్స్ ఫాల్స్ ఆరిపోతాయి అనమాట. ఇది చూడండి, రెండు బ్లౌజులు ఇచ్చారనమాట. ఇది నేను కుట్టిన బ్లౌజే. ఈ సారీకేమో ఆ రెడ్ కలర్ సైజ్ పెట్టేసి కుట్టమన్నారు. ఇంకా ఫస్ట్ కట్ చేసిన బ్లౌజ్కేమో వేరే ఒక టెన్ ఇంచెస్ లెంత్ ఉన్న హ్యాండ్స్ అనమాట, అలా పెట్టమని ఆ బ్లౌజ్ ఇచ్చారనమాట. ఇప్పుడైతే లైనింగ్స్ కోసం అయితే నేను ఇలా కట్ చేస్తున్నాను. మీరైతే అలా కట్ చేయకండి. నాకు కొంచెం అంటే కొంచెం ఐడియా ఉండి ఏమంటారు సీనియారిటీ ఉంటే మాత్రం అలా కట్ చేయండి, అంటే అలా చించేసేయండి. కానీ లేదంటే ఒక్కొక్కసారి అటు ఇటు చిరిగిపోతూ ఉంటాయి అనమాట. కాబట్టి బిగినర్స్ అయితే అలాంటి పొరపాటు చేయకండి, కత్తెరతో కట్ చేసుకోండి.
ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఫాస్ట్గా అవ్వాలని అలా కట్ చేస్తూ ఉంటారు. ఇంకా వీటికి సంబంధించిన లైనింగ్స్ అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా నేను షాప్కి రాగానే నా పని ఇదే అనమాట. ఇంకా ఆ బ్లౌజ్ అయితే కుట్టే ముందు ఇవి నేను పిండి ఆరేసాను అనుకోండి, ఆరిపోతాయి. ఎందుకంటే నార్మల్గా అయితే నైట్ కట్ చేసుకున్న బ్లౌజులు ఫటాఫట్ కుట్టేసుకుంటూ ఉంటాను, ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత కట్ చేయకుండా. కానీ మనకేంటంటే ఇవి అర్జెంట్ అనమాట. అర్జెంట్ కాబట్టి ఆ కట్ చేసిన బ్లౌజులు పక్కన పెట్టేసి, అంటే అవి అర్జెంట్ కాదు, అవి పక్కన పెట్టేసి అర్జెంట్ బ్లౌజులను కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. ఇది కూడా మనకి అర్జెంటే. అయితే దీన్ని కూడా నేను కట్ చేశాను. అంటే ఆల్రెడీ ఒక బ్లౌజ్ కట్ చేసి కుట్ అంటే ఆల్రెడీ నైట్ కట్ చేసిన బ్లౌజ్ కుట్టేశాను. ఇంకా మిగిలిన రెండు బ్లౌజులు ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసుకోవాలి. అయితే దాంట్లో ఒకటి మాత్రమే లైనింగ్ నా దగ్గర దొరికిందండి, ఇంకొక లైనింగ్ దొరకలేదు. ఇంకా అందుకని ఏం చేయాలని చెప్పేసి ఇది కూడా కొంచెం అర్జెంటే కదా అని చెప్పేసి ఈ బ్లౌజ్ కట్ చేస్తున్నాను. ఆ రెండు బ్లౌజుల్లో ఒక బ్లౌజ్ కట్ చేస్తున్నాను. చూడండి, ఈ బ్లౌజ్ అయితే ఆల్రెడీ నేను లైనింగ్ కట్ చేశాను. లైనింగ్ కట్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా మనకి బార్డర్ చిన్నగా వచ్చింది కాబట్టి హ్యాండ్స్ దగ్గర బార్డర్ పెట్టేసేయాలి. అయితే బ్లౌజ్ పీస్కి అయితే మొత్తము ఏమంటారు మనకి మిస్ప్రింట్ లాగా అయితే ఇలా డార్క్ డార్క్గా అయితే మిస్ప్రింట్ వచ్చిందండి. కానీ వాళ్ళు చూసుకున్నారా, చూసుకునే ఉంటారు. కానీ నేను కట్ చేసేటప్పుడు చూస్తున్నాను, మొత్తము డార్క్ డార్క్గా మిస్ప్రింట్ అనేది వచ్చింది ఈ పట్టు బ్లౌజ్ మీద. కానీ వాళ్ళు కుట్టమన్నారు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే కట్ చేసేసి కుట్టేస్తున్నాను. ఆల్రెడీ వాళ్ళు చూసే ఇచ్చారు కదా, వాళ్ళు అంటే వాళ్ళు బ్లౌజ్ కట్ చేసి బ్లౌ శారీ వాళ్ళ దగ్గర పెట్టుకొని నాకు బ్లౌజ్ ఇచ్చారనమాట. కాబట్టి వాళ్ళు చూసే ఇచ్చారు కాబట్టి నేనైతే కట్ చేసేస్తున్నాను. లేదంటే ఒకసారి వాళ్ళకి చూపించి ఇలా వచ్చింది అని చెప్పేసి నేను చూపించి కట్ చేసేదాన్ని ఎప్పుడైనా. కానీ ఆల్రెడీ వాళ్ళు చూసే ఉంటారని చెప్పేసి ఇంకా నేను మళ్ళీ చూపించకుండా, ఇప్పటికే మనకి ఏంటంటే ఫెస్ట్ అంటే నేను ఊరు వెళ్ళక ముందు ఇచ్చిన బ్లౌజులు అన్నమాట ఇవి. ఇంకా ఇన్ని రోజులైనా కుట్టలేదు అనుకుంటారు మళ్ళీ షాప్కి వస్తే, అందుకనే ఫాస్ట్గా కుట్టేయాలని చెప్పేసి కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఎప్పుడైనా కూడా మనము ఒక టైం ప్రకారము మెయింటెనెన్స్ చేస్తే మనం tailoring లో సక్సెస్ అవ్వచ్చండి. ఇప్పుడు ఒక రోజంతా మనం కష్టపడాలి అన్నప్పుడు మనం ముందు రోజే ప్లాన్ చేసుకోవాలన్నమాట. అంటే ఈరోజు ఇన్ని బ్లౌజులు కుడితే మనకి సెట్ అవుతాయి అని అనుకున్నప్పుడు. అయితే ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారనమాట, అక్క మీరు రోజు ఎన్ని బ్లౌజులు కుడతారు ఏంటి అనేది. నేనైతే దాదాపు అయితే ఇప్పుడు నాలుగు బ్లౌజులు కుడుతున్నానండి. ఎక్కువగా ఉన్నాయనుకోండి ఒక ఐదు ఆరు అయితే ఈజీ కుట్టేసేయచ్చు. కానీ కష్టపడకుండా ఒక నాలుగు బ్లౌజులు అయితే కుడతానండి నేను డైలీ. మధ్యాహ్నం ఒక రెండు, సాయంత్రం ఒక రెండు అలా కుడతాను. ఎందుకంటే వీడియోస్ పెట్టుకోవడం కూడా కొంచెం టైం కేటాయిస్తాను అనమాట. నేను ఇది వదిలిపెట్టను, అది వదిలిపెట్టను, రెండు నేను మేనేజ్ చేసుకుంటాను కాబట్టి ఇంకా నేను నాలుగు బ్లౌజులు ఈజీగా కుట్టేస్తాను. ఈజీగా ఆడుతూ పాడుతూ నాలుగు కుట్టేస్తానండి. ఇంకెక్కువ కూడా కుట్టే టైం ఉంటుంది మనకి. కానీ ఆ టైంలో ఏంటంటే ఇంకేదైనా కటింగ్ చేయడము అట్లాంటివి ఉంటాయి అనమాట. ఇంట్లో ఉన్నప్పుడైతే నేను దాదాపు ఐదు ఆరు కుట్టేదానండి. ఇప్పుడు షాప్ పెట్టిన తర్వాత కొంచెం కస్టమర్స్ రావడము, వాళ్ళతో మాట్లాడము, కొంచెం టైం వేస్ట్ అవుతుందనమాట. దానివల్ల మనకి కొంచెం బ్లౌజెస్ కుట్టే టైం అనేది తక్కువ అవుతుంది. కానీ అయినా కూడా నేను మేనేజ్ చేసుకోగలుగుతాను. ఎందుకంటే అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు నేను ఐదు ఆరైనా కుడతానండి. లేదు అర్జెంట్ కానప్పుడు ఒక నాలుగు బ్లౌజులు కుట్టేసి ఆపేస్తానండి. హెవీగా కుట్టదలుచుకోలేదు. ఎందుకంటే హెవీగా కుట్టి మన హెల్త్ పాడు చేసుకునే కంటే నార్మల్గా వెళ్తూ ఉంటే చాలు. ఇంకా అర్జెంట్ ఉంటే మాత్రం కంపల్సరీగా కుడతాను, ఐదు ఆరు కుడతాను. ఒక్కొక్క రోజు నేను ఏడు కుట్టిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి ఇప్పుడు నార్మల్గా అయితే ఒక ఫోర్ అయితే ఈజీగా కుట్టేస్తాను. ఇంకా ఇలా మనకి అర్జెంట్ ఉన్నప్పుడు మాత్రం ఫటాఫట్ కుట్టేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు మాత్రం నైట్ కట్ చేసుకుంటే బెస్ట్. నైట్ కట్ చేసుకొని మార్నింగ్ ఇంకా రాగానే మిషన్ స్టార్ట్ చేసామనుకోండి, గంటకొకటి గంటకొకటి ఈజీగా కుట్టేసేయచ్చు అనమాట. నేనేంటంటే ఇంకా మనకి ఒక బ్లౌజ్ కుడతా ఉన్నప్పుడు కస్టమర్స్ వస్తూనే ఉంటారనమాట. ఎవరో ఒకరు ఫాల్ కావాలనో, లైనింగ్ కావాలనో, లేదా మన దగ్గరికి స్టిచ్చింగ్కో ఏదో ఒకటి దానికి వస్తారు. కొంతమంది ఆల్ట్రేషన్కి వస్తూ ఉంటారనమాట. ఇంకా కొంతమంది అయితే వట్టిగా మాట్లాడడానికి కూడా వస్తూ ఉంటారు షాప్ దగ్గరికి, అంటే తెలిసిన వాళ్ళు. అలా అయినా కూడా నేను ఒక్కొక్కసారి మాట్లాడుకుంటూ టైం వేస్ట్ చేయను అనమాట. అంటే నేను మాట్లాడుతూనే స్టిచ్ చేస్తాను. వాళ్ళు వాళ్ళతో మాట్లాడుకుంటే స్టిచ్ చేయడం మనం టైం వేస్ట్ కాకుండా ఉంటుంది అనమాట. అలా కూడా చేస్తూ ఉంటాను. కొంతమంది ఏంటంటే మనకి శారీస్ చూపించమని అది అలా టైం వేస్ట్ కూడా చేస్తారండి. అందుకని ఈ మధ్యలో నేను ఎక్కువ ఎక్కువ తేవట్లేదు అనమాట శారీస్. తెస్తే మీకు చూపిస్తాను కదా. ఆల్రెడీ మనకి తెచ్చినవి కొన్ని అంటే అయిపోయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి అనమాట. అవి మాత్రం అలానే కంటిన్యూగా ఉంచి ఉన్నాయి, ఇంకా మళ్ళీ ఏం తేవట్లేదు. ఎందుకంటే మనకి అలా టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా అందుకని అయితే ఇప్పుడు ప్రజెంట్ ఒకటి ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇంక ఇప్పుడు ఈ బ్లౌజ్ ఒకటి అనమాట. ఇప్పుడు ఇంతకుముందు మనం అర్జెంట్ రెండు బ్లౌజులు అన్నాం కదా, దాంట్లో ఒకటి ఇది. ఇంకొక దానికి లైనింగ్ లేదు. ఇంకా పిల్లలు ఉంటే వెళ్ళి లైనింగ్ తీసుకొచ్చేవాళ్ళు. ఇంకా నేనే వెళ్ళాలి అంటే ఇక వెళ్ళలేక అది పక్కన పెట్టేశాను. మనకి సెకండ్కి ఇవ్వాలి కదా, మధ్యలో ఫస్ట్ ఉంది కదా, ఆ రోజు కుట్టేసేయచ్చు అని చెప్పేసి ఇంకా మిగతా ఫాల్స్ ప్లస్ ఆ బ్లౌజ్ మిగతా బ్లౌజులు అయితే కుట్టేసుకుంటే సరిపోతుంది. నేను రోజు ప్లాన్ చేసుకుంటాను అనమాట. ఎలా అంటే ఈరోజు ఇన్ని బ్లౌజులు కుట్టాలి, లేదా ఇన్ని శారీస్కి ఫాల్స్ వేయాలి, అలా అని నేను డివైడ్ చేసుకుంటాను. ఇప్పుడు అర్జెంటుగా ఉన్న వాళ్ళే ముందు రోజు కుట్టేస్తాను అనమాట, ఒకరోజు ముందే కుట్టేస్తాను. లేదు కొంచెం లేట్గా మనకి అన్నప్పుడు వాళ్ళ ఇంకొక రోజు పెట్టుకుంటాను అనమాట. అలా డివైడ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అలాగే మనం రోజుకి ఎన్ని కుట్టాలి అనేది కూడా నేను డిసైడ్ చేసుకుంటాను ముందు రోజే. కొంచెం ఎక్కువగా ఉన్నాయనుకోండి, హడావిడిగా మస్ ఒక కొంచెం సీజన్ టైము లేదా పండగల టైము లేదా ఎవరికైనా అర్జెంటుగా బ్లౌజులు ఉండడం అలా ఉంటే మాత్రం నేను అన్నీ కూడా ఒక నాలుగైదు నైట్ కట్ చేసి పెట్టుకొని మార్నింగ్ ఇంకా రాగానే మిషన్ స్టార్ట్ చేస్తాను. అలా మనకి ఎక్కువ కుట్టుకోవచ్చు, ఎక్కువ కుట్టుకోవచ్చు. కటింగ్ టైంలో మనకు కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. నాన్ స్టాప్గా కుట్టకుండా ఒక రెండు బ్లౌజులు కుట్టడం, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వెయిట్ ఉండడం, తర్వాత మళ్ళీ ఒక రెండు బ్లౌజులు కుట్టడం, మళ్ళీ ఒక టెన్ అలా గ్యాప్ ఇచ్చి కుట్టేసుకోవచ్చు అనమాట. ఈజీగా కుట్టేయచ్చు, గంటకు ఒకటి ఈజీగా కుట్టేయచ్చు అండి.
జాక్ మిషన్ పైన కూడా. ఇంకా కొంచెం ఇంకా సీనియర్ వాళ్ళైతే ఇంకా అసలు దాదాపు ఒక ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్లో ఈజీ కుట్టేసేయచ్చండి. కానీ నేనైతే అంత ఫాస్ట్గా కుట్టలేను, కానీ ఒక వన్ అవర్లో అయితే కుట్టగలనండి. జెన్యున్గా చెప్పాలి అంటే వన్ అవర్ పట్టిద్ది నాకు. అంతకంటే ముందుగా కుట్టితే ఏదైనా చిన్న ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు కదా అని నేను అసలు కుట్టను, అలా కొంచెం లేట్గానే కుట్టేస్తాను వన్ అవరు. ఇక లేదు బాగా అర్జెంట్ అన్నప్పుడు కొంచెం ట్రై చేస్తాను, కానీ దాదాపు అయితే వన్ అవర్ కంటే తక్కువ అయితే కుట్టడానికి నేను చూడను అనమాట. అది ఎంత అర్జెంట్ ఉన్నా పర్లేదు, కానీ నేను కొంచెం స్లోనే కుట్టాలి అనుకుంటాను. ఎందుకంటే మనం లేట్ అయినా పర్లేదు, కానీ కస్టమర్కి నై ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండేలాగా వాళ్ళకి నచ్చే విధంగా ఫినిషింగ్ ఇచ్చేలాగా చూస్తానన్నమాట. అండ్ ఇప్పుడు ఇది ఈ బ్లౌజ్ కూడా కట్ చేశాను. ఇలా మనకి సేమ్ ఒకటే బ్లౌజ్ అంటే ఒకటే రకంగా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చినప్పుడు తక్కువ క్లాత్ ఉన్నప్పుడు అయితే ఫస్ట్ ఇలా సెట్ చేసుకోవాలండి. నేను అదే మీకు చూపిస్తున్నాను చూడండి. చిన్న క్లాత్ అనమాట ఇది, లైన్ మెయిన్ క్లాత్. ఆ చిన్న క్లాత్లో అతుకులు పడకుండా ఈ విధంగా ఫస్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అంటే లైనింగ్ కట్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్ మీద ఇలా పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత మనకి అతుకులు రాకుండా ఎక్కడైతే అడ్జస్ట్ అవుతాయో అలా అడ్జస్ట్ చేసుకొని తర్వాత ఒక్కొక్కటి కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి జాయింట్స్ పడకుండా ఈజీగా అవుతుంది అనమాట. ఇక మనం ఎటు చూడకుండా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసామనుకోండి ఇంకా జాయింట్స్ పడే అవకాశం ఉంటుంది, టైం వేస్ట్ అనమాట. ఇలా టైం వేస్ట్ అవ్వకుండా ఇలా చేయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ మూడు బ్లౌజులు అయితే కుడదాం అనుకుంటున్నాను. అండ్ రెండైతే అర్జెంటు, ఇంకొకటి అంత అర్జెంట్ కాదు. తర్వాత ఇంకా ఇవి కుట్టేసిన తర్వాత ఫాల్స్ కూడా పీకో చేయాలి. అయితే ప్రతిసారి అనుకుంటానండి, అంటే ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, రోజు కుట్టే బ్లౌజులు రోజు చూపించండి అక్క అని చెప్పేసి. నాకు చూపిద్దామంటే ఒక్కొక్కసారి కుదరట్లేదు. ఎలా అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక నాలుగు కుట్ ఒక రెండు కుట్టాను అనుకోండి, ఇప్పుడు హెమ్మింగ్ చేసే అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయికి ఇచ్చేస్తూ ఉంటాను. మళ్ళీ ఈవినింగ్ రెండు కుడతాను, ఆ రెండింటికి మళ్ళీ రేపు మార్నింగ్ వస్తుంది. అలా ఆమె ఒక టైం ప్రకారం రాదనమాట. అంటే ఆమెకి ఎప్పుడు వీలుంటే అప్పుడు వస్తుంది. అలా అని అర్జెంట్ ఉన్నప్పుడు మాత్రం రాకుండా ఏముండదు. కానీ ఇంకా ఒక్క బ్లౌజ్కి రెండు బ్లౌజ్కి అంత దూరం నుండి రావాలంటే కష్టం కదా. ఎందుకంటే మన పాత రూమ్ దగ్గర ఉంటారు అనమాట, అక్కడ నుండి ఇక్కడికి వస్తుంది అనమాట హెమ్మింగ్కి తీసుకుపోవడానికి. అలా నేను రోజు కుట్టిన బ్లౌజులు మీకు చూపించలేకపోతున్నాను, అదొకటే దిగులు. అండ్ సరే తర్వాత చూపిద్దాము అనుకున్నప్పుడు కుట్టిన వెంటనే చూపిద్దామంటేనేమో నాకు గుర్తుండట్లేదు. సరే గుర్తున్నప్పుడు అయినా కూడా ఆ ఒక్క బ్లౌజ్ రెండు బ్లౌజులు ఏం చూపిస్తాం, సాయంత్రంకి అన్నీ చూపించవచ్చు కదా అనిపిస్తుంది. సాయంత్రానికేమో మన దగ్గర ఆ బ్లౌజులు ఉండవు. ఆ అమ్మాయి తెచ్చిన తర్వాతనేమో కస్టమర్స్కి ఇచ్చేస్తూ ఉంటాము. ఇంకా అలా జరిగిపోతుందనమాట. అందుకే చూపించలేకపోతున్నాను. అండ్ ఇప్పుడు ఈరోజు ఒక బ్లౌజ్కి అయితే నేను ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేస్తున్నాను చూడండి. మనం పైపింగ్ వేసేటప్పుడు ఎప్పుడైనా ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది ఎక్కువ ఉంచొద్దు, ఖచ్చితంగా పావించి మాత్రమే ఉంచాలి. పావించి కంటే ఎక్కువ ఉంచామనుకోండి మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదండి. అది ఎలా అనేది చూపిస్తాను చూడండి. చూడండి ఎంత సన్నగా ఉందో.
పైపింగ్ వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఎక్కువ ఉన్నా కూడా మనకి నీట్ ఫినిషింగ్ అనేది రాదు, అది బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇప్పుడైతే నేను ఇన్విజిబుల్ పైపింగ్ వేసే ముందు మనము ఇలా లైనింగ్కి వేయాలన్నమాట. చూడండి, లైనింగ్కి మనము ఈ పైపింగ్ అనేది అటాచ్ చేయాలి. ఇక్కడైతే క్రాస్ అంటే కొంచెం రౌండ్ షేప్ రాలేదని మళ్ళీ కట్ చేశాను. అండ్ ఇప్పుడు ఇలా ఏమంటారు లైనింగ్కి మనం పైపింగ్ అనేది ఇలా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఒకటే రకంగా ఖర్చు అనేది సేమ్ ఉండాలి. అండ్ ఆ ఖర్చు కూడా పావించు మాత్రమే ఉండాలి. హాఫ్ ఇంచు వన్ ఇంచు అలా కొంతమంది పెడుతూ ఉంటారు, అలా అస్సలు పెట్టొద్దు. పావించు కంటే అసలు ఎక్కువ ఉండొద్దు. పావించు అంటే ఐడియా ఉంది కదా, టూ లైన్స్ మాత్రమే, థర్డ్ లైన్ అనమాట. అంతే. టేప్లో మీకు అర్థమైతే ఓకే. పావించు అంటే ఒకసారి మీకు చూపిస్తాను. పావించు, అరించు, ముప్పావించు అంటే ఏ టేప్లో ఎలా ఉంటాయి అనేది కొంతమందికి ఇంకా కూడా ఐడియా ఉండదు. డైలీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, కానీ బిగినర్స్కి అర్థం కాదు. నేను ఒకసారి చూపిస్తాను మీకు. ఈ విధంగా లైనింగ్కి అటాచ్ చేసిన తర్వాత పైపింగ్ని ఈ మెయిన్ క్లాత్ని కింద ఇలా పెట్టేసి రివర్స్లో పెట్టండి. అంటే ఉల్టా అనేది అంటే మనకి పై వైపు అనేది లోపలికి వస్తుంది, కింద ఉన్నదేమో మెయిన్ సైడ్ వస్తుంది అనమాట. చూడండి, అది రివర్స్లో ఉంది. ఇది ఇప్పుడు నేను పైన ఉన్నది రివర్స్లో ఉంది, మధ్యలో అంటే మనకి మధ్యలో ఉన్నదేమో రైట్ సైడ్ అనమాట. తర్వాత ఇప్పుడు ఇంతకుముందు మనం పైపింగ్ ఎలా వేసామో అదే కుట్టు పైన మళ్ళీ కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు నేను ఇది క్లాత్ కదలకుండా రెండు పిన్నులు అయితే పెట్టేశాను. ఎంత కుట్టే వాళ్ళైనా ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే టైం సేవ్ అవుతుందండి. ఎంత ఫాస్ట్గా కుట్టే వాళ్ళకైనా ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఉంటారు, అంటే ఈ పిన్నులు పెట్టుకోవడం. చూడండి, ఇంతకుముందు కుట్టిన ఆ కుట్టు పైనే మళ్ళీ రివర్స్లో ఇలా వేస్తున్నాను. ఇలా తిప్పేటప్పుడు కూడా మన క్లాత్ని ఇలా ఇలా రౌండ్గా తిప్పుకుంటూ వేసేసేయాలి. మన హ్యాండ్స్ అనేది మూమెంట్ అనేది ఇలా ఉండాలన్నమాట. చూడండి, నేను చూపిస్తాను. ఈ విధంగా మూమెంట్ అనేది ఇలా ఉండాలి. అప్పుడు రౌండ్ తిరిగే దగ్గర కూడా మనకి కరెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. చూడండి, సాగదీయకుండా నీట్గా ఇలా అనేస్తే మనకి థ్రెడ్ పైపింగ్ అనేది చాలా బాగా వస్తుంది. నెక్ కూడా రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా కుట్టిన తర్వాత ఈ ఎక్స్ట్రా మిడిల్లో ఉంది కదా, ఈ క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను. మనం అనుకుంటాం కానీ ఇన్విజిబుల్ పైపింగ్ అయితే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా వేయొచ్చు. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. అండ్ ఇక్కడ కూడా ఖర్చు చూడండి, నేను పావించు కంటే అస్సలు ఎక్కువ ఉంచట్లేదు. ఇంకా పావించు కంటే కొంచెం తక్కువనే ఉండేటట్టు చూసుకుంటున్నాను. ఎందుకంటే మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా తిరగాలి కాబట్టి నేను ఇలా చిన్నగా పెట్టేశాను ఖర్చు. తర్వాత ఇలా టక్స్ ఇచ్చేసేయండి కార్నర్స్ దగ్గర, ఎందుకంటే నీట్గా రౌండ్ షేప్ రావాలి కాబట్టి. ఇప్పుడు కట్స్ ఇచ్చిన తర్వాత రివర్స్ తీయండి. రివర్స్ తీసేసి దీనిపైనే మధ్యలో ఒక కుట్టు వచ్చేలాగా వేసేసుకోండి, ఎందుకంటే మనకి ఐరన్ చేసినట్టుగా ఉంటుంది అనమాట. లేదు కుట్టొద్దు అనుకున్నప్పుడు ఒకసారి ఐరన్ చేసేసుకోండి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. నేనైతే ఐరన్ చేయట్లేదు కాబట్టి పైపింగ్కి ఈ మెయిన్ క్లాత్కి మిడిల్లో ఎటు కుట్టు పడకుండా మిడిల్లో వేస్తున్నానండి. అటు వైట్ పైపింగ్ పైన పడకుండా ఇటు బ్లౌజ్ పైన పడకుండా మిడిల్లో వేసేటట్టు చూసుకోండి. ఇక్కడ కూడా రౌండ్గా ఇలా తిప్పుకోవాలండి. ఈ పైపింగ్ వేయడం వల్ల ఏంటంటే మనకి నెక్ దగ్గర కానీ ఇంకా ఫ్రంట్ నెక్ దగ్గర కానీ బ్యాక్ నెక్ దగ్గర కానీ ఇలా లేచినట్టుగా రాదనమాట. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలి. ఈరోజు వీడియోలో మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. థ్రెడ్ పైపింగ్ ఒకటి, ఇంకా చాలా చాలా టిప్స్తో సంబంధించిన వీడియో అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. తర్వాత ఇంకొక స్టిచ్ వేసుకుంటే వేసుకోండి, లేదు అంటే ఇలా వదిలేసినా పర్లేదు అనమాట. ఇక్కడ వైట్ది క్లాత్ ఎక్కువ కనిపిస్తుంది కదా అని కట్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి, సూపర్గా వచ్చింది. మీరు ఇంకా డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని లైనింగ్కి అయితే మెయిన్ క్లాత్ రెండు కూడా జాయిన్ చేసేస్తున్నాను. మనం ఫాస్ట్గా కుట్టాలి అనుకున్నప్పుడు ఈ చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వాలండి. అయితే నైట్ కట్ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు కుట్టొచ్చు. మనం కట్ చేసే టైం అనేది రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. అందుకని నేను ఎప్పుడైనా నైట్ కట్ చేసుకోవడానికే టైం కేటాయిస్తూ ఉంటాను. కానీ ఈ మధ్యలో ఏంటంటే కొంచెం ఏమంటారు ఎండలకి విపరీతంగా చెమటలు వచ్చేసి ఒక్కొక్కసారి నైట్ కట్ కట్ చేయడానికి కుదరట్లేదు అనమాట. ఇంక ఈ విధంగా అయితే మొత్తం జాయిన్ చేసేసేయండి. చాలా అంటే చాలా ఈజీగా వస్తుందండి ఇలా ఇన్విజిబుల్ పైపింగ్. మనం నార్మల్ వేసే పైపింగ్ కన్నా కూడా ఇన్విజిబుల్ పైపింగ్ చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఈ విధంగా వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోతుంది. ఇంకా ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే మెథడు. మీకు ఏంటంటే ఒక ఐడియా కోసం అనేది నేను చూపిస్తున్నాను. దాదాపు ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే మనం కొంచెం మనీ అనేది ఎక్కువ తీసుకోవచ్చు. కానీ కొంతమంది మాత్రం అదే రేట్ ఇస్తారండి, ఎక్కువ ఏమి ఇవ్వరు. కొంచెం స్టిచ్చింగ్ తెలిసిన వాళ్ళు మాత్రం ఇస్తారు ఎక్కువ. ఎలా అంటే ఇప్పుడు బోటిక్స్లో కుట్టించుకుంటే ఎలా అంటే ఒక నార్మల్ బ్లౌజ్కే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. అలాంటిది ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే ఇంకొంచెం అమౌంట్ ఎక్కువనే తీసుకుంటారనమాట. అలా కుట్టించుకునే వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది. మనం తీసుకునే రేటుకి ఆ రేటుకి తక్కువ అనిపించి ఇస్తూ ఉంటారు. కానీ కొంతమంది అస్సలు ఇవ్వరనమాట, సదాయిస్తూ ఉంటారు. ఇంకా ఒక్కొక్కసారి పైపింగ్ వేసినా కూడా ఆ పైపింగ్కి మనీ తీసుకోకుండా ఉండాల్సి వస్తుంది అనమాట. అలాంటి కస్టమర్స్ కూడా వస్తారు. చాలాసార్లు నేను అలాంటివి ఫేస్ చేశాను అనమాట. అంటే మన చేతులారా మనం పైపింగ్ వేసినా కూడా వాళ్ళు మనీ ఇవ్వరు, వాళ్ళు ఎంత ఇవ్వాలో అంతే ఇస్తారనమాట. ఇంక ఇలా front neck back neck sorry front నెక్కి టూ సైడ్స్ కూడా వేసాను. వేసిన తర్వాత ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి కూడా ఈ విధంగానే వేసేసుకోవాలి.
రెండు హ్యాండ్స్కి కూడా ఇన్విజిబుల్ పైపింగ్ ఇలానే వేసాను. అయితే మొత్తం చూపిద్దాము అనుకున్నాను, వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి కొంచెం కొంచెమే పెట్టేస్తాను అనమాట. అయితే బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా చూపిద్దాం అనుకున్నాను నిజం చెప్పాలంటే, కానీ బ్లౌజ్ కుట్టిన తర్వాత వెంటనే ఇంకా హెమ్మింగ్కి ఇచ్చేస్తాను అనమాట. ఇలా పైపింగ్ వేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్కి జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది లైనింగ్కి వేసాను అనమాట, ఫ్రంట్ అండ్ హ్యాండ్స్కి. ఇంకా తర్వాత తను వచ్చి హెమ్మింగ్కి తీసుకెళ్ళింది. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ సిక్స్ అవుతుందండి. సిక్స్కి అయితే నేను సారీస్ అన్నీ తీసుకొని పెట్టేశాను. ఆల్రెడీ మధ్యాహ్నమే లైనింగ్స్ సారీ ఫాల్స్ అన్ని పిండి ఆరేసాను. ఇది ఒక్క ఫాల్ మాత్రం దొరకలేదు కాబట్టి ఇది ఇప్పుడే పిండి ఆరేసాను. ఇంకా వీటన్నిటికి ఇప్పుడు అన్నీ పిండిన తర్వాత అవన్నీ ఆరిన తర్వాత ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకున్నాను ఫైవ్ ఫాల్స్. ఇప్పుడు ఫైవ్ శారీస్కి కూడా ఫాల్స్ వేయాలి. మనము కష్టపడకుండా ఏది రాదండి, కష్టంతోనే వస్తాయి. ఇంట్లో ఖాళీగా ఉంటే ఏమొస్తుందని ఏదో ఒకటి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా మొత్తానికైతే ఇప్పుడు ఈ ఫైవ్ శారీస్ కూడా ఫాల్స్ అయితే వేసేసాను. అప్పటికి టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. అంటే వేరే కస్టమర్ వచ్చేసి మాట్లాడేసరికి ఇంకా అలా ఒక half an hour time waste అయిపోయింది. మిగిలిన టైంలో అయితే ఈ శారీస్ అయితే ఫాల్స్ వేసాను. ఒక రెండు శారీస్కి ఏమో పైన కింద కూడా పీకోనే చేసేసాను, ఆ కస్టమర్కి అలానే ఇష్టము. ఇంకా మిగిలిన త్రీ శారీస్కి మాత్రం కింద పీకో చేసేసాను అనమాట. పళ్ళు పీకో చేశాను, కింద ఫాల్ వేసాను, మిగిలినది హెమ్మింగ్ చేపియాలి. ఇంకా ఇదే కాదండి, ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి కూడా నేనైతే మళ్ళీ ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి. ఇలా రోజంతా ఏదో ఒక పని అయితే ఉంటుందండి. మార్నింగ్ సిక్స్ దగ్గర నుండి నేను నైట్ పడుకునే వరకు టెన్ ఆర్ లెవెన్ అవుతుంది. ఆ టైం వరకు కూడా ఖచ్చితంగా నాకు స్టిచ్చింగ్ సంబంధించిన పనులైనా లేదా ఇంట్లో పనులైనా ఖచ్చితంగా ఉంటాయండి. కనీసం ఒక్కొక్క రోజు అయితే ఒక అరగంట పడుకుందాము అన్నా కూడా ఒక్కొక్కసారి టైం ఉండదు. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ సమ్మర్లో కొంచెం నిద్ర ఎక్కువనే వస్తుందండి. అంటే నైట్ తక్కువ ఉంటుంది కదా టైము, మధ్యాహ్నం ఎక్కువ ఉంటుంది. నైట్ నిద్ర సరిపోవట్లేదు, మధ్యాహ్నం టైంలో బాగా నిద్ర వచ్చేస్తుందండి. కానీ పడుకునే టైం లేదు, పడుకుందామన్నా కూడా కుట్టేటివి ఉన్నాయన్న టెన్షన్ అయితే ఉంటుంది. ఇలా మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళేసి ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి, వంట చేసుకోవాలి, తినాలి, మళ్ళీ రేపటికి ఏమైనా బ్లౌజులు ఉంటే అవి కట్ చేసుకోవాలి. ఇలా రోజంతా ఎన్నో పనులండి, ఒక్క పని కాదు, చాలా పనులు చేసుకోవాలి, చాలా కష్టపడాలి. ఏదైనా కష్టపడిందే రాదు కదా, అందుకనే కష్టపడాల్సిందే తప్పదు. ఏదేమైనా కూడా అంతా మన ఫ్యామిలీ కోసమే, మన కోసమే కదా. ఏ కష్టమైనా కూడా రేపు కొంచెం హ్యాపీగా ఉండాలి అంటే ఈరోజు కష్టపడాలి తప్పదు. ఇలానే మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.